నువ్వు ఆర్డబ్ల్యూసి వాళ్ళతో మాట్లాడించి ఇమీడియట్ గా దాన్ని ఎస్టిమేషన్ వేయించి దాన్ని పనిచేసేటట్టు అక్కడ లోకల్ లీడర్ ఎవరు, మీ పంచాయతీ సర్పంచ్ ఎవరు పెట్టున్నారు కదా, పేరు పెట్టున్నారు కదా, మీ పేరు పెట్టున్నాను కదా, ఇస్తాం తప్పకుండా, ఆర్డర్ పెట్టున్నాం, తప్పకుండా ఇస్తాం. ముందుగా వీరారెడ్డిపాలెం మరియు గ్రా వరిని గ్రామ తెలుగుదేశం, బీజేపీ, అదేవిధంగా జనసైనికులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కడ మారుమూల నేనొచ్చి పనిచేయాలని తలపెట్టినా నాతో కలిసి వచ్చే మీకు, ముఖ్యంగా విలేకరులకి, మీడియా మిత్రులకి నిజంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి దగ్గర ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా కష్టపడి మీరు ఇక్కడికి రావడం, దాని ద్వారా ప్రజల్లోకి మేము ఏం చేస్తున్నామో వాళ్ళకి అవగాహన కల్పించడం, దానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ ముఖ్యంగా కడిదేవి కాలువ సిల్ట్ తో నిండిపోయిన కారణంగా మేము తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం మూడు నెలల క్రితమే అధికారంలోకి రావడంతో గత ప్రభుత్వంలో ఈ సిల్ట్ తీయలేక రైతులు పడుతున్న ఇబ్బందులతో మేము గవర్నమెంట్ కూడా ఇవి అప్పీల్ చేయడం జరిగింది, ఈ వర్క్లు కూడా పెట్టడం జరిగింది.
కాబట్టి లాస్ట్ పెట్టుకు బాగా వస్తుంది. కనిపించడానికి లాస్ట్.
కానీ దానికి అప్రూవల్ అయ్యి డబ్బులు వచ్చి ఫండ్స్ వచ్చి వాళ్ళు పని చేసేటప్పటికి రైతులకి వాళ్ళు వరి పంటలు నాటుకోవడానికి లేట్ అయిపోతుంది కాబట్టి రైతుల రిక్వెస్ట్ మీదకి ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే క్లీన్ కోవూరు పేరిట మేము కోవూరులో కొన్ని కాలువలు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం స్టార్ట్ చేసాము. బట్ ముందు కోవూరులో స్ట్రాబెర్రీ కాలనీ దగ్గర నుంచి కొన్ని కాలువలు సిల్ట్ I mean మురికి తీసుకుంటా వస్తా ఉన్నాము. దానివల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. దోమల బెడద లేకుండా వాళ్ళకి కాలువలు పారుదల సరిగ్గా ఉండింది. దాన్ని చూసిన కొంతమంది రైతులు నా దగ్గరకు వచ్చి, అమ్మ మా కాలువల్లో సిల్ట్ తీపిచ్చండి, తగు సమయానికి మేము పంటలు వేసుకుంటాము, మాకెప్పుడో వచ్చి ఫండ్స్ వచ్చి మీరు చేపించే లోపల మాకు అందులో ప్రత్యేకంగా విడవలూరు మండలం ఇప్పుడు పంటలు వేయలేదు కాబట్టి వాళ్ళకి అన్ని అందరికన్నా నీళ్లు ఇక్కడికి దిగువ నీళ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి వాళ్ళ కోరిక మేరకు, రైతుల కోరిక మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇది నాకు నాకు ఎంతో ఈ కోవూరు నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా చేసిన దాంట్లో రైతులకి అత్యధిక భాగం ఉంది. వాళ్ళకి వాళ్ళకి నాకు చేతనైంది సాయం చేయడానికి నేను ఎంపీ vemireddyprabhakarreddy గారి సహకారంతో V P R ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెడుతున్నాము. అన్న, మీకు అందరికీ ఇక్కడ ఎంతవరకైతే ఇప్పుడే చెప్పారు రెండున్నర మీటరు రెండున్నర కిలోమీటరు ఇక్కడ ఉందని, దాని తర్వాత మూడున్నర కిలోమీటర్ ఎక్స్టెన్షన్ ఉందని చెప్పి ఇదంతా చేపించుకోండి. మీకు ఎక్కడ కావాలన్నా రైతులకి ఎక్కడ ఈ సిల్ట్ తీయాలో ఆ కాలువలు ప్రత్యేకించి చూపించి మీరందరూ దగ్గరుండి చేపించుకోవచ్చు. మీకే మీరెవ్వరూ దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టబడలేదు, మొత్తం నేనే చూసుకుంటాను. కాబట్టి మీకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఆ విధంగా మీరందరూ దీని గురించి పని చేయించుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.